ఆధునిక పద్ధతులతో వ్యవసాయం చేస్తూ దిగుబడి పెంచుకునేందుకు రసాయనాల వినియోగం పెరిగింది. ఇలా పండించిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ధాన్యం ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అందుకే చాలా మంది రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని చేపడుతున్నారు. దిగుబడులు తక్కువగా వచ్చినా ఆరోగ్యకరమైన పంట దిగుబడులు తీస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ఈ కోవకు చెందిన వారే ఏలూరు జిల్లాకు చెందిన సుంకర రాంబాబు. వరి పొలం గట్లపై పండ్లు, కూరగాయలు పండిస్తూ ఆరోగ్యంతో పాటు ఆర్థిక అభివృద్ధిని సాధిస్తున్నారు.
వ్యవసాయంలో ప్రతి ఏటా పెట్టుబడులు పెరుగుతూనే ఉన్నాయి. దిగుబడులు మాత్రం తగ్గుతున్నాయి. వచ్చిన పంట దిగుబడులకు మార్కెట్లో ధరలు రావడం లేదు. దీంతో ఆరుగాలం కష్టపడుతున్న అన్నదాతకు అప్పుల తిప్పలు తప్పడం లేదు. కాలానికి అనుగుణంగా పంటల సాగులో మార్పులు చేపడితే నష్టాల సేద్యాన్ని లాభాల వైపు నడిపించవచ్చని పలువురు రైతులు నిరూపిస్తున్నారు. ఇలాంటి రైతుల్లో సుంకర రాంబాబు ఒకరు. పొలంలో ఏదో ఒక పంటను వేసి రసాయనిక ఎరువులు అసలు వాడకుండా పంట పండించడం, రసాయనిక పురుగుమందులు అస్సలు చల్లకుండా చీడపీడలను అదుపులో ఉంచడం కత్తిమీద సాము వంటిది. అయితే పొలం చుట్టూ గట్లపైన కొన్ని రకాల మొక్కలు పెంచి మిత్ర పురుగులకు ఆశ్రయం కల్పిస్తే సేంద్రియ సేద్యంలోనూ చీడపీడల బెడదను విజయవంతంగా అధిగమించవచ్చు. దీన్ని నమ్మిన రైతు రాంబాబు తనకున్న 2 ఎకరాల వ్యవసాయ భూమిలో ఎకరంలో దేశీ వరి రకాలను సాగు చేస్తున్నారు. పొలం చుట్టూ పెద్ద పెద్ద గట్లను ఏర్పాటు చేసి కూరగాయలు, పండ్ల మొక్కలు నాటారు. పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆరోగ్యమైన దిగుబడులను తీస్తున్నారు.
ఆ పొలంలో ఒక ఎకరంలో వరి పండిస్తున్నాము. ఆ వరి కూడా దేశవాళీ విత్తనాలతో పండిస్తున్నాము. క్రితం సంవత్సరం 5 రకాలు శాంపుల్గా వేసాము. బహురూపి, కుజియపాటాలియా, చింతలూరు సన్నాలు, చిట్టు ముత్యాలు, బ్లాక్ రైస్. బాగానే ఆశించిన విధంగా దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం ఏంటంటే మళ్ళీ మార్పు చేయాలి, పంట మార్పు చేయాలనే ఉద్దేశంతో రక్తశాల, మైసూరు మల్లిక పండిస్తున్నాము. రక్తశాల అనేది ఏంటంటే రక్తం పడుతుందండి. ఈ మైసూరు మల్లిక అనేది ఏంటంటే అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అని అన్నారు. అందుకని ఈ 2 రకాలు మా ఇంట్లో తినడానికి కానీ పండిస్తున్నాము. అలా కాకుండా ఈ ఎకరంలో చుట్టుపక్క మొత్తం 5 అడుగులు మట్టి పోయించి దాంట్లో చుట్టూ 100 కొబ్బరి మొక్కలు, 100 ఒక్క మొక్కలు, అలాగే చుట్టూ పసుపు, మునగ మొక్కలు, అలాగే కాయగూరలో బీరకాయ, బెండకాయ, వంకాయ, కూరగాయలు దోస, అన్నీ పండిస్తున్నాము. అలాగే చుట్టూ 16 మామిడి మొక్కలు కూడా వేసాము. రకాల బట్టి చిన్న రసాలు, పెద్ద రసాలు, ముంత మామిడి, చెరుకు రసాలు, అన్ని రకాలు మామిడి చెట్లు కూడా వేసాము. అలాగే చుట్టూ అరటి కూడా వేసాము. అరటి కూడా చక్కెరకేళి, మామూలు కర్పూర అరటి, కూర అరటి, అమృతపాణి అన్నీ వేసాము. రసాయనిక ఎరువులు వాడకుండా ఆవు మూత్రం పేడతోటే జీవామృతం తయారు చేసి ఘనజీవామృతం చేసి ఆ రెండింటితోటే మేము పండిస్తున్నాము. వాటికైనా క్రిమికీటాలు రాకుండా వేప నూనె, వేప కషాయం, పంచిగావ్య అవన్నీ వాడి కషాయాలు అయ్యే వాడతాము. వేరే కెమికల్స్ ఏమీ వాడము. మామూలుగా జీవామృతం వారానికి ఒకసారి ఇస్తూ ఉంటాము. వారానికి మామూలుగా 15 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తాం. పైన మామూలుగా 15 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూ అలాగే ఒక నెల రోజులకు ఒకసారి పంచిగావి వేస్తూ ఉంటాం. అట్లాగే ఏమైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడు దమ్ములో ఏమో 2 బస్తాలు యాపిండి వేసామండి. అలాగే ఘనజీవామృతం ఒక 500 కేజీల పైన వేసాము. ఘనజీవామృతం వాటితోటి పండిస్తాము. వేరే కెమికల్స్ ఏమి వాడము. అందరూ మనకి లోకల్ వాళ్ళని తీసుకొచ్చి ఊడిపిస్తారు. నేను మటుకు బెంగాలీ వాళ్ళని తీసుకొచ్చి ఊడిపించడం జరిగింది. వాళ్ళు ఊడడం వల్ల ఏంటంటే చుట్టూ అంతా గాలి తగులుతూ ఉంటుంది. ఒక వరి దుబ్బు చేస్తూ ఉంటుంది బాగా. వాళ్ళు ఒక్కొక్క కర్ర ఊడ్చుకుంటూ వెళ్తారు. మన వాళ్ళు అయితే 4-5 కుచ్చులు కొట్టు పెట్టుకుంటూ వెళ్తారు. వాళ్ళైతే ఒక్కొక్క కర్ర ఒక్కొక్క కర్ర ఊడ్చుకుంటూ వెళ్తారు. దానివల్ల ఏంటంటే చేనుకి ఎదిగే కొలిది గాలి తగులుతూనే ఉంటుంది. ఈ తెగుళ్ళు ఆశించదు. ఇప్పుడు మేము తినే ఇంట్లో తినే ప్రతి వస్తువు మేము పండించుకోవాలి. ఫస్ట్ సంవత్సరం కాబట్టి 15 బస్తాలు పండినాయండి. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాము. అలాగే ముందు ముందు కూడా ఇంకా డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనే ఉద్దేశం మీద మేము విత్తనాలన్నీ ఇప్పుడు మన ఈ ఆర్గానిక్ మాలాగా పండించే వాళ్ళు కొంతమంది చుట్టుపక్కల రైతులు ఉన్నారండి. వాళ్ళ దగ్గర సేకరించి ఎకరానికి 10 కేజీలు వేసామండి. 10 కేజీలు విత్తనాలు వేసాము. అందరూ కూడా మేము పండించినట్టు అందరూ కూడా పూర్వ పద్ధతిలో వచ్చి పండిస్తే అందరూ ఆరోగ్యాలు బాగుంటాయని ఆశిస్తున్నాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇతరులకి పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మాకు పెట్టుబడి తక్కువ అవుతుంది. వాళ్ళకి ఎక్కువ పండుతున్నాయి, మాకు తక్కువ పండుతున్నాయి. అయినా సరే మాకు ఇది లేదు. దానివల్ల దీనివల్ల అంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. చుట్టూ ములగ మొక్కలు వేసామండి. ఆ ములగ మొక్కకి ఇప్పుడు బయటి ములగకి టేస్ట్కి ఈ ములగ టేస్ట్కి బోల్డు తేడా ఉంది. బయట వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు మాకు. అలాగే అరటిపళ్ళు కూడా అలాగే ఇస్తున్నాం. అలాగే అరటిపళ్ళు కూడా అలాగే చెప్తున్నారు. అలాగే మేము కూరగాయలు కూడా పండిస్తున్నాము. బీరకాయలు, బెండకాయలు, వంకాయలు మాకు సరిపడా పండిస్తున్నాం. ఎప్పుడైనా ఒకసారి బయటకైనా ఎవరికైనా మా ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకైనా ఇచ్చామనుకోండి, మాకివ్వండి మాకివ్వండి అంటున్నారు. ఆ టేస్ట్ చూసి అందరికీ ఆరోగ్యంగా ఉంటుందని అలా అనుకుంటున్నాము. టేస్ట్ రుచికరంగా కూడా బాగుంటున్నాయి, ఆరోగ్యపరంగా బాగుంటుంది.
అన్ని రకాలుగా ఉంటుందని చెప్తున్నాము.
పొలం గట్లపై కూరగాయలు పండిస్తూనే కొంత విస్తీర్ణంలో పలు పండ్ల రకాలు పండిస్తున్నారు రైతు రాంబాబు. రసాయనాలు లేని కూరగాయలు, పండ్లు, దేశవాళీ వరి పండించడం ద్వారా ఆరోగ్యంపై ఎలాంటి దుష్ప్రభావం పడదంటున్నారు. కాలానుగుణంగా కోతకు వచ్చే వీటిని ఇంటి అవసరాల కోసం వినియోగిస్తున్నారు. ప్రతి రైతు కొంత విస్తీర్ణంలో ఇలాంటి మోడల్లో పంటలు పండించుకుంటే ఆరోగ్యంగా ఉంటామన్నారు.
వరితో పాటు అండి మాకున్న 2 ఎకరాల్లోనే ఒక 44 సెంట్లు మిరప పోయించి పళ్ళ రకాలు అన్ని రకాలు పెట్టాము. పళ్ళ రకాల్లో జామ, స్టార్ ఫ్రూటు, యాపిల్, బొప్పాయి, అరటి, డ్రాగన్ ఫ్రూట్సు, స్టార్ ఫ్రూటు, అవి చెర్రీ పల్స్, అలాగే రామాఫలం, లక్ష్మణ్ ఫలం, హనుమాన్ ఫలం, అంజూరా. మనది ఇంట్లో ప్రతి కావాల్సిన ఏ వస్తువులైనా సరే మనం పండించుకోవాలని కాన్సెప్ట్ అండి అది. ఈ పెట్టి ఒక సంవత్సరం కాలం అయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఫలాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు దాకా బొప్పాయి వచ్చినాయండి, ములగ వచ్చింది, అరటి వచ్చింది, ఇప్పుడిప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ వస్తున్నాయి, జామ వస్తున్నాయి, ఉసిరి, పెద్ద ఉసిరి, అలాగే అన్నీ వస్తున్నాయండి. వీటికి కూడా అండి జీవామృతం, ఘన జీవామృతం రెండే వాడతామండి. వారానికి ఒకసారి వేప నూనెతో స్ప్రేయింగ్ చేస్తాం. ఓన్లీ జీవామృతం 15 రోజులకి ఒకసారి జీవామృతం, ఘన జీవామృతం నెల రోజులకి ఒకసారి ఇస్తామండి. పశువులకు కూడా వేరే గడ్డి ఏం తేకుండా మేమే ఇక్కడ గడ్డి ఎరువులు లేకుండా వేసి పండించి పెంచి ఆ ఆవులకు కూడా అదే గడ్డి మేపుతామండి మేము. ఇప్పుడు మొక్కకి మొక్కకి అడుగు దూరంలో పెట్టామండి. ఏ మొక్కైనా సరే అడుగు అడుగు దూరం పాటించాం మేము. దానివల్ల ఏంటంటే మాకు దిగుబడి బాగా వస్తుందని మా ఇచ్చేస్తున్నాము. అవి కాపుకు రావడానికి ఇంకో 2-3 నెలలు పడుతుంది. మాకేంటంటే మాకు ఇంట్లో ప్రతి వస్తువు నిత్యం ఎనీ టైం మేము బయట కూరగాయలు అనేది కొనుక్కునే పరిస్థితి లేదు. ఫ్రూట్స్ కూడా మేము ఇక్కడయే పండిని తింటాము అనే ఉద్దేశంతో మేము పండించుకోవడం కారణం. ఈ మొక్కలన్నీ కడియం నుంచి సేకరించి తీసుకొచ్చామండి. ఇతరులు కూడా దీన్ని చూసి అవగాహన చూసుకొని వాళ్ళు కూడా పండిస్తారని ఆశిస్తున్నాను.